హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే వంకాయ మసాలా కర్రీ అయితే చేశాను. కొన్ని చోట్ల అయితే వంకాయ పూర్ణం అని కూడా అంటారు. మా సైడ్ అయితే మేమైతే రెండు విధాలుగా అంటాము. వంకాయ పూర్ణము అని అంటాము, వంకాయ మసాలా కర్రీ అని కూడా అంటాము. మా ఆయనకైతే ఇది తినాలనిపించిందంట. ఇంకా నైట్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా అంత లేట్ నైట్ నేను చెయ్యలేను, మార్నింగ్ చేస్తా అని చెప్పిన. ఇంకా సరేలే అనేసి అన్నాడు. ఇంకా మార్నింగే ఇంకా రైస్ పెట్టేసి ఈరోజు అయితే టిఫిన్ చేయలేదు. ఇంకా డైరెక్ట్ రైస్ అండ్ ఈ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేశాను. మొదటగా ఇంకో మసాలా అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నా. తర్వాత ఇంకా వంకాయలోకి అయితే ఇవన్ ఈ పేస్ట్ అంతా నేను స్టఫ్ చేసుకున్నా. స్టఫ్ చేసుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండ్ మళ్ళీ టమాటా ఇవన్నీ కూడా వేసేసుకొని నేను ఇంకా ఇలా అయితే చూడండి, ఇలా అయితే ఇందులో అయితే ఇలా వేయించుకుంటున్నాను చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మనం వేసుకున్న ఎండుమిర్చి కారం సరిపోకుంటే కనుక మనం మళ్ళీ నెక్స్ట్ కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా ఆయనకు కూడా బాగా నచ్చింది. Thank you for watching.